Hi hello foodies, welcome to AmmamaChetiGoruMudha. ఈరోజు మనం టేస్టీ ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా తయారు చేయాలో చూసే simple easy and quick fried rice అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. కిడ్స్కి మార్నింగ్ తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. తయారీ విధానం చూసేద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత బీన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అట్లానే క్యారెట్ తురుము, నెక్స్ట్ క్యాబేజ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రోజన్ పీస్ వేస్తున్నాను. నెక్స్ట్ కోడిగుడ్లు వేస్తున్నాను. ఈ విధంగా నాలుగు గుడ్లు వేసాను. నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ ధనియాల పొడి, నెక్స్ట్ జిల్ salt as per taste. Next ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. నెక్స్ట్ ఉడకబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయిపోయింది మన egg fried rice. లాస్ట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి, నా దగ్గర లేదు, సో ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.